మొక్కలకే కళ్ళు ఉంటే తన కోసం ఇవాళ ఏడ్చేది. అదే మొక్కకి నోరుంటే తను లేడని ఇవాళ ఎంతలా చెప్పుకునేదో తన బాధను. మరి ఇదంతా ఎవరి గురించి చెప్తున్నానో మీకు తెలుసా? పద్మశ్రీ గ్రహీత vanajeeviramaiaha గురించి. ఏంటా ఆయన విశేషం అంటారా? ఎందుకింత ప్రత్యేకంగా ఆయన గురించి చెప్తున్నానో తెలుసా? మన స్వలాభం కోసం ఎక్కడ చెట్లు కనిపిస్తే అక్కడ నరికేసే ఈ సమాజంలో కోటికి పైగా చెట్లు నాటిన వ్యక్తి ఈ vanajeeviramaiaha గారు. ఎండాకాలం వచ్చిందంటే అడవులలోకి వెళ్ళి విత్తనాలు సేకరించి బస్తాలలో నిల్వ చేసి తొల్లకరి చినుకులు రాగానే ఆ నా ఆ విత్తనాలని నాటుకుంటూ వెళ్ళేవాడు. ఎక్కడ పబ్లిక్ స్థలాలు ఉన్నా, ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నా మొక్కలు నాటుతూ వెళ్ళేవాడు. మనం పెళ్ళిళ్ళు, పేరెంటాలకి, ఆడంబరాలకు పోతుంటాం కదా, ఆయన మాత్రం పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకు వెళ్ళినప్పుడు విత్తనాలను అండ్ చెట్లను గిఫ్ట్గా ఇచ్చేవాడు. ఏ ఊరికి వెళ్ళినా కూడా రౌండ్గా ఒకటి ప్లకార్డ్ లాగా పెట్టుకొని దాన్ని వృక్షో రక్షిత రక్షిత అని అడ్వర్టైజ్మెంట్ లాగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి చెట్లు నాటమని చెప్పేవాడు. తను అలవోకగా నూట ఇరవై రకాల మొక్కల గురించి ఈజీగా చెప్పేవాడు. తనకి మొక్కలు, పర్యావరణం అంటే ఎంత ఇష్టం అంటే తన మన్మళ్ళకి మన్మరాలి కూడా మొక్కల పేర్లు పెట్టాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడు, ఏం లాభం వస్తుంది, తనకేమైనా పిచ్చా అని అన్నవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవాళ తెలంగాణ ప్రభుత్వ పుస్తకాలలో ఆయన గురించి చదువుకుంటున్నాం. ఈయన పర్యావరణానికి చేసిన సేవలకు గాను రెండు వేల పదిహేడులో పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. మనిషి చనిపోయినా బ్రతికున్నాడు అని అనడానికి ఈయననే నిదర్శనం కావచ్చు. ఇవాళ ఆయన మనకి భౌతికంగా లేకపోవచ్చు, కానీ ఆయన సంకల్పాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. అందరము చెట్లు నాటుదాం. వృక్షో రక్షతి రక్షితః. Thank you.